కంబోడియా, చైనా సైనిక దళాలు 15 రోజుల పాటు నిర్వహించిన సైనిక విన్యాసాలు ముగిశాయి. కంబోడియా మిలిటరీకి చెందిన 1315 మంది, చైనా సైన్యానికి చెందిన 760 మంది ఈ విన్యాసాల్లో పాల్గొన్నారు. కంబోడియాలోని స్వే చోక్ బేస్లో ఇవి జరిగాయి. సాయుధ వాహనాలు, సైనికులు, డ్రోన్లు, రోబోట్ శునకాలు ఈ డ్రిల్స్ లో పాల్గొన్నాయి. కంబోడియాకు చెందిన 11 నౌకలు, చైనాకు చెందిన 3 నౌకలు కూడా ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. కంబోడియా, చైనా మధ్య పరస్పర సహకారం పెరగటం అమెరికాకు ఆందోళనకరంగా మారింది. రీమ్ బేస్లో కొత్త స్తంభం నిర్మాణంలో చైనా ప్రమేయంపై అమెరికా ఆందోళన చెందుతోంది. ఇది వ్యూహాత్మకంగా కీలక ప్రాంతమైన గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్లో చైనా నౌకాదళానికి కొత్త అవుట్ పోస్టుగా మారుతుందని అమెరికా అనుమానిస్తుంది. అయితే అలాంటి భయాలను కంబోడియా తోసిపుచ్చింది. తమ భూభాగంలో విదేశీ సైనికుల మోహరింపునకు తమ దేశ రాజ్యాంగం అనుమతించబోదని చెబుతోంది. గోల్డెన్ డ్రాగన్ విన్యాసాల పేరిట కంబోడియా, చైనా 2016 నుంచి ప్రతి ఏటా సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్నాయి. ఇదే సమయంలో అమెరికాతో ఈ తరహా విన్యాసాలను కంబోడియా రద్దు చేసుకోవడం గమనార్హం.